Hi hello friends, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళ సమ్మక్క సారక్క జాతర అయితే అవుతుంది కదా, అక్కడి నుంచి ప్రసాదం అయితే తీసుకొచ్చారు. ఇంక మా వారైతే నాకు ఇవ్వలేదమ్మా అని అడుగుతున్నారు. ఇంక సరే మరెందుకని ఇప్పుడే విరిచేసేస్తున్నాను. ఇది బెల్లం కదా, ఏమంటారు బంగారం అని ఏదో అంటారు కదా. ఇంక ఈవినింగ్ స్నాక్స్ కోసం గారెలు అయితే వేద్దామని పప్పు నానేసా. ఇంకా టైం చాలా అయ్యింది, ఇంకా స్నాక్స్ ఎందుకు టిఫిన్కే చేసేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. ఇంకా వీళ్ళకి సండే అయ్యేసరికి ముద్ద ఎక్కలేదేమో అర్థం అవ్వలేదు, నాన్ వెజ్ లేకపోయేసరికి. ఇంకేమి తినలేదని అడిగితే మాత్రం మధ్యాహ్నము ప్రసాదమే తినేసామమ్మా, దాంతోనే కడుపు నిండిపోయింది, అందుకు తినలేదు అంటున్నారు. సరే ఇంక ఈవినింగ్ అయితే అయ్యింది కదా, ఇంక ఫస్ట్ అయితే టీ పెడదామని అయితే ఈ ప్లేస్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా మా వారైతే ఎలాగో గారెలు చేస్తున్నావో కదమ్మా, కొంచెం బెల్లం గారెలు కూడా చేసే అన్నారు. ఏంటి బుజ్జి ఇప్పుడేం బెల్లం గారెలు చేస్తాం చెప్పు అని అంటే, మా చిన్నక్క అయితే అడగగానే చేసేదమ్మా అని అనేసరికి నేను కోపం అయ్యాను అనమాట. చూడండి వెనక్కి ఎలా వెళ్ళిపోతున్నారు, ఎందుకు అలా వెనక్కి వెళ్ళిపోతారు, రాయిటు ఇప్పుడైతే వద్దు ఇంకోసారి చేస్తాలే బెల్లం గారెలు అంటుంటూ ఉప్పుతున్నారు. కాదు నా వల్ల కాదు బుజ్జి, ప్లీజ్ టీ పెట్టి ఇచ్చేస్తున్నా, టీ అయితే తాగేసాయి, బెల్లం గారెలు ఇంకోసారి చేస్తాను, నీకు ఇప్పుడే వచ్చిందా, ఇప్పుడు టైం ఎంత అయింది, సాయంత్రం 7 అయింది, నీకు ఆ బెల్లం గారెలు టిఫిన్ రెడీ చేసేసరికి నా ప్రాణం అల్లాడిపోద్ది, ప్లీజ్ బుజ్జి అంటే సరేలే అమ్మ మరి ఏం చేస్తాం నీ ఇష్టం అనేసారు.
భయం లేకపోతుంది, ఏం చేస్తాం,
ఏడు చేస్తాం నీకో నాకో,
భయం లేదు.
నాకు భయం లేకపోతే దట్టియకు.
అమ్మా నువ్వు 10 లక్షలు, నేను 10 లక్షలు అకౌంట్ వేసుకోవాలి ఎప్పుడైనా.
మో
ఎందుకు చెప్పు? ఎవరి మీద ఎవరు కోపం వచ్చినా ఆన్లైన్ బుక్ చేసి తీసుకోవడం పోవాలి. ఏమంటా?
అలాగే
వంట మానేయాలి.
టీ తీసుకురా.
ఎవరి మీద కోపం వచ్చినా ఆన్లైన్ బుక్ చేసుకోవాలి. బిర్యానీ చక్క తీసి తల పక్కన మూడు పక్కన
ముసలోళ్ళు అయిపోతుంది బిర్యానీలు అరిగిపోతాయి అనుకుంటారువా?
అయితే అవే లైట్ ఫుడ్ అడుగుతా, లైట్ ఫుడ్ కొంచెం బిర్యానీ
లైట్ ఫుడ్ అడుగుతాం. అలాగే నువ్వు అలా ఫిక్స్ అయిపోతావు. అయితే మా ఇద్దరు తగువైతే నేను చక్కగా స్విగ్గీ జొమాటో ఆర్డర్ చేసుకుని ముసలితనం గడిపి కొనుక్కుంటాను కదా. అంత సీన్ నాలుగు నాయన బొవ్వగట్ట అరగదు అప్పుడు, అర్థమైందా?
డ్రింకులు తాగుతాం.
ఇంకా 10 సంవత్సరాలు అయితే బొవ్వగట్ట అరగదు.
ఎందుకు
టీ తాగరా అరగదు బుజ్జి, నువ్వు అనుకుంటాను ఇలాగే ఉండిపోతుంది అనుకుంటాను వీడే.
ఊరెళ్ళిపోతున్నా.
ఇప్పుడు నాకు 30 నీకు 40, ఆ తర్వాత నాకు 40 నీకు 50. గంజి నీళ్ళు వేసుకుని తాగడమే, ఈ బొవ్వలు గట్ట అరగవు అప్పుడు. రా బుజ్జి టీ చల్లారిపోద్ది.
ఇంకా గిన్నెలన్నీ పేర్చేసుకున్న తర్వాత ఈ పప్పు అయితే కడిగేసుకుంటున్నాను. ఇంక మా వారైతే ఈసారి గారెలకి టమాటీ చట్నీ కాంబినేషన్ అయితే కావాలన్నారు. రీసెంట్గా మా ఫ్రెండ్ అయితే టమాటీ చట్నీ చాలా బాగా చేసింది. ఇంకా తనైతే రెసిపీ అడిగాను. ఇంతలో పప్పు అయితే మంచిగా కడిగేసాను అనమాట. ఇంకా మధ్యాహ్నంది అయితే ఫుడ్ ఉంది కదా, ఇంకా అవన్నీ చిన్న చిన్న బాక్సుల్లోకి తీసేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ కళాయిల్లో ఉంటే లాస్ట్కి వచ్చేసరికి గిన్నెలు ఎక్కువైపోతాయి. ఇంకా అందుకే అన్నీ తీసేసి వేరు వేరు వాటిల్లోకి సర్దేస్తున్నాను. ఏమైనా ఉంటే వాళ్ళే తింటారు, ఇంకా ఆ తర్వాత క్లీన్ చేసుకోవచ్చు అని అయితే ఇంకా రసము, కర్రీ, రైసు అన్నీ ఒక బాక్సుల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంక మా వారు టమాటీ చట్నీ అడిగారు కానీ నేను చూసుకోలే, ఇంట్లో టమాటీ కాయలు అయితే నిండుకొని ఆ విషయం చెప్పాను. తిడుతున్నారు, ఏవి మొయ్యి అయిన వరకు చెప్పవమ్మా, రాత్రి 8 అప్పుడు పంపిస్తున్నాను టమాటీలకి, నీతోటి ఇదే తలకాయ నొప్పి అనుకుని తిట్టుకుంటూ వెళ్ళారు. ఏమో మరి నేనే ఎలాగుంటానో లేకపోతే ఆడవాళ్ళు ఎలాగుంటారో తెలియదు కానీ మా అమ్మ అంతే, ఏవి అయిపోయే వరకు మా నాన్నకి అప్పటికప్పుడు సడన్గా చెప్తుంది అనమాట. ఇంతలో టమాటీ పళ్ళు తెచ్చేసి ఈ లుంగి కట్టుకొని వీడియో అడ్డేస్తున్నారు. గసిరితో చూడండి అలా చూసుకుని మళ్ళీ మళ్ళీ కడుతున్నారు. ఇంకో 2 నిమిషాలు నాతో ఆర్గ్యూ చేసి అయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. సరే ఇంతలోనైతే ఇవన్నీ క్లీన్ చేసి పప్పు అయితే గ్రైండర్కి వేసుకోవాలి. ఇంకా అన్ని సింక్కి వేస్తాను. సింక్ అయితే ఫుల్ నిండిపోయింది అబ్బా. ఇప్పుడైతే గిన్నెలు తోమాలి. పప్పు అయితే మంచి గ్రైండర్ ఆన్ చేసి వేస్తాను. పొట్టుపప్పుతో గారెలు భలే టేస్ట్ ఉంటాయి కదా. ఇంకా గ్రైండర్లో పప్పు అంతా నలిగిలోపు సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేస్తాను. ఇంతలో మా వారైతే వచ్చారు వీడియో తీయడానికి. ఇంకా గారెలకైతే పప్పు బాగా నలిపింది. నాకు ఇలా గ్రైండర్ నడుస్తున్నప్పుడే తీసేయడం ఈజీగా కనిపిస్తుంది, ఇంకా అందుకే అలాగే తీసేస్తున్నాను. అదేలేండి, ఈజీ ఈజీ ఈజీగా వచ్చింది, ఈజీ అనమాట. ఇంకా ఫస్ట్ అయితే టమాటీ చట్నీ రెడీ చేసుకుంటే వేడి వేడి గారెలు తీసిస్తుంటే వీళ్ళు తినేస్తారని ఫస్ట్ టమాటీ చట్నీ అయితే రెడీ చేస్తున్నాను. మా ఫ్రెండ్ని అడిగా నేను చెప్పాను కదా, ఇంక రెసిపీ అయితే అలా ఫాలో అయిపోతున్నాను. చాలా బాగా అసలు ఎంత బాగా చేసిందో తను, నాకైతే మంచిగా అనిపించింది. ఇంక అందుకు మనసాగలేదు. ఇవైతే ముందుగానే నువ్వులు, పల్లీలు, ధనియాలు ఏపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అవి ఏగుతుంటుంటే ఇంకా ఏంటి టమాటీ పచ్చిమిర్చి ఇవన్నీ ఏగుతుంటే ఇంకా కొంచెం సాల్ట్, నెక్స్ట్ పసుపు అవి అయితే వేసుకున్నాను. ఇంక ఇదిగోండి ఇలా ఏపేసుకుంటున్నాను. ఇంక ఇవి ఏగుతుంటే ముందుగా ఏపేసున్న ధనియాలు, నెక్స్ట్ నువ్వులు, పల్లీలు వేసుకుని అలా ఏపేస్తున్నాను. కొంచెం మగ్గుతుందని అలాగ మూత కూడా పెట్టేశాను. ఫైనల్గా ఇలా వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇవి వేసుకుని అయితే ఇంకోసారి మిక్స్ చేసుకుంటున్నాను. చాలా బాగుంది, రెండింటి ఫ్లేవర్ మిక్స్ అయ్యి చట్నీ అయితే భలే టేస్ట్ అనిపించింది. ఇప్పుడు మరి నాకు ఎలా కుదురుతుందో చూడాలి. మరి నాకు కొంచెం ఆవేశం లావులండి. మా వారు వచ్చే వరకు ఆగొచ్చు కదా. ఆ బియ్య పిండి ఏంటదే క్యాన్ దించేసరికి నడుము పట్టేసినట్టు అయిపోయింది. ఇంకా గారెలకైతే అన్నీ కలుపుతున్నాను. కొంచెం బియ్య పిండి కూడా వేసుకుంటున్నాను అనమాట. కొంచెం క్రిస్పీగా బాగా అనిపిస్తుంది. కొంచెం బొంబాయి రవ్వ ఇవైతే వేసుకుంటాను. ఇంతలో చట్నీ కోసం వేపింది అయితే చల్లారుతుంది. ఇంతలో గారెలకైతే ముద్ద రెడీ చేసుకుని ఇంక గారెలు అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా టమాటీ అయితే చల్లబడే వరకు గారెలు వేసేద్దామని అయితే గారెలు వేస్తున్నాను. తర్వాత ఇంకా అది మిక్సీకి వేసి చట్నీ చేసేద్దామని. ఇంక గారెలు ఇంక ఇలా అవుతున్నాయి. మా బుడ్డిదే చూడండి, ఇంకా అవుతుంది కాదు గారెలు అవుతున్నాయి అంటే ఈ పిల్లకి గారెలు బాగా ఇష్టము. ఇంకా ఇదైతే బాగా చల్లారిపోయింది, చట్నీ వేపింది. ఇంక ఇది మిక్సీలోకి అయితే వేసుకుంటున్నాను. ఇంక గారెలు ఒక పక్క ఏగుతుంటుంటే ఇంక ఈ బౌల్ ఉంది కదా, దీంట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా మా బుడ్డిదే అయితే వచ్చింది, మరి ఆగట్లేదు ఆత్రం అనమాట. ఇంక గారెలు అయితే తీసుకుంటుంది. ఇంక చట్నీ కూడా బాగా నలిపోయిన తర్వాత తాలింపు పెట్టేశాను. ఇంక ఇదిగోండి గారెలు అయితే ఇలా వచ్చాయి. ఇంకా మా ఫ్రెండ్కి అయితే గారెలు అంటే చాలా ఇష్టం. మాకేంటంటే ఏదైనా వంట చేసుకున్నప్పుడు ఎవరికైనా ఇష్టమైనది ఉందంటే ఖచ్చితంగా తీసుకెళ్ళి అయితే ఇచ్చుకుంటాం. ఇంకా తన కోసం అయితే వేడివేడి గారెలు అయితే తీసేసాను. ఇంకా చట్నీ కూడా ఎలాగో రెడీ అయిపోయిందిగా, ఇంకా చట్నీ కూడా వేరే బాక్స్లోకి తీసుకున్నాను. ఇంకా అవన్నీ తీసేసి మళ్ళీ ఇప్పుడు గారెలు వేసి అయితే తనకి ఇవ్వడానికి వెళ్తున్నాను.
రెండు గారెలు తిను.
అదే అమ్మా, నేను ఆల్రెడీ రెండు గాలు తిన్నాను.
అందుకే రెండే రెండు. సరే, ఎన్ని కావాలి? ఎన్ని కావాలి?
ఇంకా పిల్ల అయితే తిరుక్కొని గారెలు తినేసింది కదా, లాస్ట్ ఫుడ్ టైంకి వచ్చేసరికి మాత్రం గారెలు తినలేపింది. ఒక్క గారె చాలు అన్నది. ఫైనల్గా మేము కూడా గారెలు తినేసాం. చట్నీ అయితే ఒక్క స్పూన్ కూడా మిగలలేదు, అంత ఇష్టంగా తిన్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా గారెలు అయితే ఒక 5 6 ఉన్నాయి. ఇంకా వీటినైతే ఒక బాక్స్లోకి తీసేసుకుంటున్నాను. కష్టమంతా మర్చిపోయినబ్బా, మనం వండిన ఫుడ్ మిగలకుండా తిన్నారంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది. చట్నీ ఫస్ట్ టైం చేశాను, ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ మిగల్చకుండా తిన్నారు చూడండి, మొత్తం అసలు చాలా హ్యాపీ అయిపోయింది. ఇంకా కొంచెం రైస్ అయితే ఉంది, అది మార్నింగ్ అయితే ఇంకో బాక్స్లో పెట్టేసి అలా పెట్టేశాను. ఇంకా ఫైనల్గా కిచెన్ మొత్తం క్లీన్ చేసాను. అబ్బా చాలా టైర్డ్గా ఉంది. అయినా సరే మార్నింగ్ లేసేసరికి ఆ కిచెన్ చూడాలంటే భయం వేసేద్దని భయంతోనే తోమాను. ఇంకా ఫైనల్గా మెడిసిన్ అంతా వేసేసుకొని ఇంకా నేనైతే ఇంక పడుకుని పోతున్నాను. వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Please support me. Bye bye.